మన ఆర్కే పూజ స్టోర్లోకి కొత్తగా కొన్ని ఇతర పూజ సామాగ్రి అయితే వచ్చేసాయండి. అయితే ఏ సామాన్లు వచ్చాయి, దాని క్వాలిటీ ఎలా ఉంది, ప్రైజెస్ ఎలా ఉన్నాయి, ఇలా అన్ని విషయాల్ని కూడా ఈరోజు నేను మీకు ఈ వీడియోలోనైతే షేర్ చేసుకోబోతున్నాను. అలానే ఇప్పుడు నేను చూపించిన వాటిలో మీరు ఏమైనా బుక్ చేసుకోవాలనుకుంటే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ని కూడా ఇస్తున్నాను. ఫాస్ట్గా బుక్ చేసుకోవాలనుకుంటే బుక్ చేసేసుకోండి. వీటి ప్రైజెస్ని వీలైతే స్క్రీన్ మీద కానీ లేదా డిస్క్రిప్షన్ బాక్స్లో కానీ ఇస్తాను. ఒకసారి చెక్ చేసుకొని బుక్ చేసుకోవాలనుకుంటే బుక్ చేసేసుకోవచ్చు. సో ఫస్ట్ వచ్చేసి మన స్టోర్లోకి వచ్చింది, ఎప్పటి నుండో అడుగుతున్నారు, లోటస్లో ఉన్న అమ్మవారిది వినాయకుడిది రెండు కూడా అడుగుతున్నారు అనమాట. ప్రజెంట్ శ్రావణ మాసం పూజలకు కానీ, రాబోతున్న వినాయక చవితి పూజలకు కానీ, నిత్య పూజలకి కూడా ఈ అమ్మవారిది అలాగే స్వామివారి విగ్రహం అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే త్రీ ఇంచెస్లోనే చక్కగా మనకి లోటస్లో కూర్చున్నట్టు అమ్మవారిది స్వామివి విగ్రహాలు అయితే వచ్చాయి. ఇలా రెండు ఒకే సెట్ లాగా రావడం చాలా రేర్గా వస్తుందండి. వాటికి తగ్గట్టు పీటలు కూడా ఉన్నాయి. బుక్ చేసుకోవాలనుకుంటే స్పీడ్గా బుక్ చేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఆల్మోస్ట్ వన్ ఇయర్ తర్వాత మళ్ళీ రీస్టాక్ అయింది మన స్టోర్లోని, అదే ఐశ్వర్య శంకుచక్ర కుబేర కుంచం అనమాట. అసలు ఇది ఎంబోజియం కానీ దీని వెయిట్ కానీ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. ప్రతి ఒక్కరింట్లో కూడా పెట్టుకోవచ్చు. ఇదైతే ఆల్మోస్ట్ ఇప్పటికి నేను వీడియో షూట్ చేసినప్పటికీ ఆల్మోస్ట్ ఒక కొన్ని ఫైవ్ సిక్స్ పీసెస్ అయితే సేల్ అయిపోయాయి అనమాట. చాలా తక్కువ పీసెస్ ఉన్నాయి. బుక్ చేసుకోవాలనుకుంటే స్పీడ్గా బుక్ చేసుకోండి, అవి తక్కువగానే దొరుకుతున్నాయి. తర్వాత వచ్చేసి ప్రతి ఒక్కరింట్లో ఉండవలసింది అమ్మవారిది ఏంటంటే అన్నపూర్ణదేవి అమ్మవారి ఐడల్ అనమాట. సో ఇలా మన కిచెన్లో పెట్టుకోవడానికి ఒక సెట్ లాగా దొరుకుతుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇది వచ్చింది. మీరు అలా సెట్లా తీసుకోవచ్చు, స్టాండ్ అండ్ అలాగే అమ్మవారిది, లేదా ఏదో ఒకటైనా సరే తీసుకోవచ్చు అనమాట. రెండు కూడా సాలిడ్గా వచ్చాయి, ప్రీమియం క్వాలిటీతో వచ్చే ప్రతి ప్రతిదీ కూడా ప్రీమియం క్వాలిటీతో వచ్చిందనమాట. తర్వాత వచ్చేసి లక్ష్మీ బాలాజీ దీపం అండి. ఇది కూడా ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి, ఒక్కటి మాత్రమే ఉంది. ఈ వీడియో పోస్ట్ అయిన టైంకి అది కూడా ఉంటుందో లేదో తెలీదు. ఒకవేళ బుక్ చేసుకుంటే ఫాస్ట్గా ఎంక్వైరీ చేసుకొని బుక్ చేసేసుకోండి. తర్వాత శ్రావణ మాసం పూజలకు కానీ రాబోతున్న నవరాత్రుల పూజలకి దేనికైనా సరే ఈ లోటస్ దీపాలు కూడా వచ్చాయి. చాలా సాలిడ్గా వచ్చిందండి. నా లాస్ట్ టైమ్స్ కంటే కూడా చాలా చాలా సాలిడ్గా వచ్చిందనమాట. పెద్ద దీపాలు, పైగా కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. అమ్మ అమ్మవారి దగ్గర వెలిగించుకుంటే కూడా సూపర్గా ఉంటుంది అనమాట. తర్వాత వచ్చేసి ఈ ఉడిపి దీపాలండి. ఈ ఉడిపి దీపాలు కూడా చాలా సాలిడ్గా ఉంటాయి. నిత్య దీపాలకు కానీ పండగలప్పుడు కానీ సూపర్గా ఉంటాయి అన్నమాట. అండ్ అమ్మవారికి కలసం పెట్టుకోవడానికి అష్టలక్ష్మి చెంబు ఇత్తడిలో వచ్చింది. ఇది లైట్ వెయిట్ కాదండి, కొంచెం హెవీ వెయిట్గానే ఉంది. ఫినిషింగ్ చాలా బాగుంది, ప్రీమియం క్వాలిటీతో వచ్చిందనమాట. సో మీకు చూస్తేనే అర్థమైపోద్ది. రాయి చెంబులు, ఇత్తడి చెంబులు, వెండి చెంబులు ఏవైనా పెట్టుకోవచ్చు, మనకి ఏది నచ్చితే అది అనమాట. సో ఇత్తడి కూడా వచ్చింది. సో స్పీడ్గా బుక్ చేసుకోండి. తర్వాత వచ్చేసి పంచప్యాలి దీపం అంటారనమాట. ఇది అమ్మవారికి హారతి ఇచ్చుకోవడానికి కానీ, అమ్మవారి ముందు వెలిగించుకోవడానికి కానీ, శివయ్య ముందు వెలిగించుకోవడానికి దేనికైనా సరే ఇది చాలా బాగుంటుంది. చాలా సాలిడ్గా వచ్చిందండి, ప్రీమియం క్వాలిటీతో వచ్చింది, హెవీ వెయిట్లో ఉందన్నమాట.
సో మీకు చూస్తేనే అర్థమైపోద్ది ఆ క్వాలిటీ ఎలా ఉంది అని చెప్పేసి. సో అంత బాగుంది. ఇది క్లీనింగ్ ప్రాసెస్ కూడా చాలా ఈజీ, ఎందుకంటే ప్రతిదీ ఒక్కటి కూడా ఓపెన్ అయిపోతాయి కాబట్టి క్లీనింగ్ కూడా చాలా చాలా ఈజీ అనమాట. మీరేం పెద్ద కష్టపడాల్సిన అవసరం ఉండదు. అండ్ తర్వాత నా వీడియోస్లో ఎక్కువ మంది అడుగుతారు ఈ లోటస్ని. లోటస్ వస్తే చెప్పండి అక్క, చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. లోటస్ అయితే రీస్టాక్ అయిందండి. ఇవి కూడా ఆల్రెడీ చాలా వరకు బుక్ అయిపోతున్నాయి. సో ఒకవేళ బుక్ చేసుకోవాలనుకుంటే స్పీడ్గా బుక్ చేసుకోండి. చాలా సాలిడ్ పీసు. ఇది మనం ధూప్ స్టాండ్గా ఉపయోగించుకోవచ్చు, అమ్మవారిని పెట్టుకోవడానికి ఉపయోగించుకోవచ్చు, అలానే గౌరమ్మని పెట్టుకొని కుంకుమ పూజ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. చాలామంది డెకార్ పీస్గా కూడా ఉపయోగించుకుంటున్నారు. ఇది దగ్గర దగ్గర మా ఫ్యామిలీ మెంబర్స్ ఒక యాభై పీసులు రిటర్న్ గిఫ్ట్లకి అయితే ఆర్డర్ పెట్టారనమాట. సో వాళ్ళకి ఇవ్వగా మిగిలినవన్నీ కూడా నేను సేల్కి అయితే పెట్టాను. ఒకవేళ బుక్ చేసుకుంటే స్పీడ్గా బుక్ చేసేసుకోండి. అండ్ తర్వాత వచ్చేసి ఈ ధూప్ స్టాండ్ అనమాట. ఇది కూడా నాకు చాలా నచ్చింది. ఇది ఎన్నోసార్లు నేను తీసుకుందాం అనుకున్నాను, బట్ నాకు పర్ఫెక్ట్గా ఉన్న పీస్ దొరకలేదు. ఇన్ని రోజులకి మంచి బరువుగా ఉండే పీస్ అండ్ అలాగే ఫినిషింగ్ అన్నీ కూడా బాగుండే పీస్ దొరికిందని చెప్పేసి ఇన్ని రోజులకి తీసుకొచ్చాను అనమాట. సో ఇది కూడా లిమిటెడ్ స్టాకే ఉంది. అండ్ తర్వాత వచ్చేసి ఎలిఫెంట్స్ మీద ఈ దియాస్ వచ్చాయండి. ఇది పసుపు కుంకుమ వేసుకోవడానికి కానీ లేదా దీపాలు వెలిగించుకోవడానికి కానీ చాలా బాగుంటుంది. సింగిల్ పీస్ మాత్రమే దొరికిందని చెప్పి అదే తీసేసుకున్నాను. ప్రీమియం క్వాలిటీ, మంచి యాంటిక్ డిజైన్తో వచ్చింది. చాలా చాలా బాగుంది. వెయిట్ కూడా సూపర్గా ఉందన్నమాట. సో బుక్ చేసుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఒక్క పీస్ మాత్రమే అవైలబుల్ ఉంది. ఇప్పుడు నేను చూపించిన ప్రతిదీ కూడా లాస్ట్ వన్ ఇయర్ నుంచి మీరు ఎన్నోసార్లు అడుగుతున్నవి, రిపీటెడ్గా అడుగుతున్నవన్నీ కూడా దొరికినాయండి. అందుకే నేను ఇంత స్పెషల్గా చూపిస్తున్నాను అండ్ ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నాను, మరీ వీడియోని లేట్ చేయడం ఇష్టం లేక నాకు. తర్వాత ఈ ప్రమిద దీపాలు కూడా అడిగారు. ఇవి వెయిట్ ఎక్కువ వస్తాయి, ఇంకొకటి లైట్ వెయిట్ వస్తాయి. ఇవేమో వెయిట్ ఎక్కువ వస్తాయండి. పిండి దీపాలు పెట్టుకోవడానికి కానీ దీపాలు వెలిగించుకోవడానికి కానీ చాలా బాగుంటాయి. ఈ దీపాలను అయితే ఎంతమంది ఎన్నిసార్లు అడిగారో, దాదాపు ఒక తొమ్మిది నెలలు పది నెలల తర్వాత మళ్ళీ ఈ దీపాలు అయితే ఇన్ని రోజులకి రీస్టాక్ అయినాయి. ఒకవేళ ఎవరికైనా కావాలనుకుంటే కొన్ని సెట్స్ మాత్రమే ఉన్నాయండి. ఎందుకంటే ఇవి ఆరు దీపాలు ఒక సెట్ కింద వస్తాయన్నమాట. ఇవి చాలా తక్కువ సెట్స్ ఉన్నాయి. ఒకవేళ బుక్ చేసుకుంటే స్పీడ్గా బుక్ చేసేసుకోండి ఇవి కూడాని. అండ్ తర్వాత వచ్చేసి చిన్న సైజ్ ఏనుగులు అడుగుతున్నారు, పెద్దవి అడగట్లేదు. చిన్న సైజ్ ఏనుగులు ఉంటే ఇవ్వండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. ఇప్పుడు శ్రావణ మాసం పూజలకు కానీ, వినాయక చవితి పూజలకు కానీ, దసరా నవరాత్రులకి దేనికైనా సరే ఈ వినాయకుడిని ఏనుగులను పెట్టుకొని పూజ చేసుకుంటారు. సో మంచి డిజైన్తోని హెవీ వెయిట్తోని వినాయకుడులు అయితే వచ్చాయి. అందులోనూ ఈ కుడికాలు ముందునున్న ఎలిఫెంట్ ఇంట్లో ఉంటే చాలా మంచిదండి, వాస్తుపరంగా కానీ దేని పరంగా అయినా సరే. సో అందుకే నేను చిన్నగా ఉన్న తెప్పించాను, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలి అన్నట్లు. సో తర్వాత వచ్చేసి ఈ శంకు చక్రనామం దీపం అండి. ఇవి ఎన్ని సైజెస్లో దిగిపోతున్నాయి అసలు. ఫస్ట్ అఖండ దీపం వచ్చింది, తర్వాత మీడియం దీపం వచ్చింది, ఇప్పుడు వచ్చేసి స్మాల్ దీపం వచ్చింది. మూడు సైజెస్లో కూడా ప్రజెంట్ అవైలబిలిటీలో ఉన్నాయి, కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. తర్వాత రావాకు దీపాలు, ఈ రావాకు దీపాలు కూడా ఇంతకుముందు నేను స్టాక్ తీసుకొచ్చినప్పుడు చాలా క్విక్గా అయిపోయాయి అనమాట. సో ఈసారి మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. ఒకవేళ ఎవరికైనా కావాలంటే మీరు సింగిల్ దీపమైనా పేరుగా అయినా సరే ఎలా అయినా సరే మీరు ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోండి. వాటితో పాటు సాలిడ్గా ఉండే ఇంకొన్ని దీపాలు కూడా వచ్చాయి. ఇవన్నీ కూడా కొంచెం తక్కువ ప్రైజెస్లో వస్తాయి అన్నమాట. సో నేను ప్రతి ఒక్కటి కూడా స్క్రీన్ మీద ఇస్తాను. స్క్రీన్ మీద ఒకవేళ మిస్ అయితే కనుక డిస్క్రిప్షన్ బాక్స్ అయితే చెక్ చేయండి, ప్రతి ఒక్కటి కూడా టైప్ చేసి పెట్టడానికి ట్రై చేస్తాను. అండ్ తర్వాత ప్రసాదం ప్లేట్స్ అండి, మంచి డిజైన్తో ఈసారి అయితే ప్రసాదం ప్లేట్స్ వచ్చాయి. ఇది ఓన్లీ ప్రసాదం ప్లేట్స్ కనే కాదు, కుంకుమ పూజకు కూడా చాలా బాగుంటుంది అనమాట ఈ ప్లేటు. పేరు తీసుకోవచ్చు లేదా సింగిల్గా అయినా సరే తీసుకోవచ్చు. అండ్ ఈ తులసి కోట దీపాలు కూడా చాలామంది అడిగారు. నేను మట్టి దీపాల్లోని తులసి కోటలు తులసి కోటలాగా పెట్టి మధ్యలో మట్టి వేసి తులసమ్మని పెట్టాను కదా. సో చాలామంది ఈ దీపాలను తీసుకొని మధ్యలో మట్టి వేసి చిన్న చిన్న తులసి మొక్కలు పెడుతున్నారు. ఎంత క్యూట్గా అనిపించింది నిజంగా నాకైతే కనుక. సో అవి కావాలనుకుంటే మీరు సింగిల్ పీస్ తీసుకోవచ్చు లేదా పేరు కూడా తీసుకోవచ్చు అనమాట. మెయిన్గా దీపాల కలెక్షన్ ఎవరైతే బాగా ఇష్టపడతారో వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుందండి. నాకు స్పెషల్గా దీపాల కలెక్షన్ అంటే చాలా ఇష్టం కాబట్టి ఎక్కువ నేను దీపాల కలెక్షన్ మీద కాన్సన్ట్రేట్ చేశాను అనమాట ఈసారి. సో అలాగా ప్రదోష దీపం కూడా వచ్చింది. Antique design, antique finish, premium క్వాలిటీతోని heavy weight సాలిడ్గా వచ్చిందనమాట ప్రదోష దీపం. తర్వాత వచ్చేసి గజలక్ష్మి దీపం కూడా వచ్చింది. ఇది చిన్న సైజ్ వచ్చిందండి. ఎవరికైనా పూజా మందిరం చిన్నగా ఉంటే కనుక చక్కగా మీరు పెట్టుకోవచ్చు. సో చిన్న సైజ్ వచ్చింది. తర్వాత శంకు చక్రనామ అఖండ దీపం వచ్చింది. ఇది కామాక్షి దీపం మోడల్లో ఉందన్నమాట. చాలా బాగుందండి. నాకైతే ఇది ఎంత నచ్చిందో. బ్యాక్ సైడ్ వచ్చేసి కలసం వచ్చి అటు ఇటు ఏనుగులు వచ్చాయి. ఫ్రంట్ సైడ్ వచ్చేసి శంకు చక్ర నామం వచ్చింది. ఇది ఒక్కరోజు మనం తెలివని శనివారాలప్పుడు కానీ శనివారం పూట కానీ పెట్టుకున్నామంటే కనుక ఇరవై నాలుగు గంటలు ఖచ్చితంగా వెలుగు తీరాల్సిందే, అంత బాగుంది. వన్ టైం ఇన్వెస్ట్మెంట్. ఇప్పుడు నేను చూపించినవన్నీ కూడా వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అండి. మీరు ఒక్కసారి దీని మీద ఇన్వెస్ట్ చేశారంటే లైఫ్ లాంగ్ ఉంటాయి. మీకు ఇంకో విషయం తెలియంది ఏంటంటే బ్రాస్కి రోజు రోజుకి రేటు పెరిగిపోతుంది. అందులోనే యాంటిక్ అంటే మన దగ్గర కొన్ని సంవత్సరాలు ఉన్న తర్వాత అమ్మితే అవి ఇంకా కాస్ట్కి వెళ్తున్నాయి అనమాట. సో అలా కూడా చాలామంది కలెక్ట్ చేసుకుంటున్నారు, ఫ్యూచర్ జనరేషన్కి అసలు ఇవి ఉంటాయో ఉండవో అన్నట్లు. అండ్ తర్వాత వాస్తుదీపం అండి. దాన్ని వాస్తుదీపం అండ్ అలాగే కర్పూర దీపం అని కూడా అంటారు. అది యాక్చువల్గా ఇంట్లోని లివింగ్ రూమ్లో కానీ లేదా దేవుడి గదిలో కానీ బెడ్రూమ్లో ఏదైనా కార్నర్లోని ఆ వాస్తు దీపం వెలిగించుకుంటే చాలా మంచిది. అలాగే ఆగ్నేయం మూల కూడా వెలిగిస్తే చాలా మంచిది అనమాట.
అండ్ తర్వాత ఈ ఉర్లీ బౌల్స్ చిన్న సైజ్ అడిగారు, సో అందుకే ఉర్లీ బౌల్స్ కూడా రీస్టాక్ చేసాం. గంగాలం చాలామంది రిటర్న్ గిఫ్ట్స్ కూడా అడుగుతున్నారు, అందుకే గంగాలం కూడా రిటర్న్ గిఫ్ట్స్ అయితే రిటర్న్ గిఫ్ట్స్ కోసమని నార్మల్గా తీసుకుంటారని అలా కూడా తీసుకున్నాను. అండ్ అలాగే అష్టలక్ష్మి సెట్స్ కూడా వచ్చాయి, త్రీ ఇంచెస్లో వచ్చాయి. నిత్య దీపారాధనకు కానీ దేనికైనా ఎవరికైనా గిఫ్టింగ్ కానీ సూపర్గా ఉంటాయి అన్నమాట.